షష్ఠమ స్కందంలో అజామీలోపాఖ్యానం చూద్దాం. నారాయణనామోచ్చరణ యొక్క మహిమ చూద్దాం. శ్రీ శుకమహర్షిని పరీక్షిత్తుడు ఇలా అడిగాడు. మహాత్మా, పాపకర్మలు చేసిన వారు నరకాల్లో పడి అనేకమైన యాతనలను అనుభవిస్తారని మీరు చెప్పారు. పాప పరిహారానికి కొన్ని ప్రాయశ్చిత్త కర్మలు చేసి నరక యాతనల నుండి తప్పించుకోవాలని అనుకుంటారు. మళ్ళీ మళ్ళీ పాపకర్మలు చేస్తూనే ఉంటారు. మరి అలాంటి వారి గతి ఏమిటి అని అడగగా శ్రీశుకుడు ఇలాగా బదులు చెప్పాడు. రాజా, మానవుడు మనస్సు ద్వారాను, వాక్కు ద్వారాను, చేష్టల ద్వారాను అనేకమైన పాపకర్మలను చేస్తూ ఉంటాడు. కానీ ప్రతి కర్మకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని అనుకోడు. ప్రతి పాపకర్మకు ఒక ప్రాయశ్చిత్త కర్మ నిర్దేశింపబడి ఉంటుంది. దానిని ఆచరించడం ద్వారా ఆ ఒక్క పాపము మాత్రమే పరిహరింపబడుతుంది. అనేక జన్మల పాప సంచయాన్ని ప్రాయశ్చిత్త కర్మల ద్వారా నిశ్శేషంగా పరిహరింప చేయడం అనేది జరగదు. అందుచేత మానవుడు పశ్చాత్తాప మానసముతో పాపరహితమైన ప్రవర్తన గలవాడై స్వధర్మాచరణ ద్వారా, భగవద్భక్తి ద్వారా పాప సంచయాన్ని నశింప చేసుకోవాలి. భగవద్భక్తియే ఏకైక పాపమోచన సాధనము. నారాయణ పరాయణత్వము లేని ఇతర సాధనలు ఫలించవు. కేవలం నారాయణ నామోచ్చారణ మాత్రాన ఒక మహాపాపి అయిన వ్యక్తి ఏ విధంగా రక్షింపబడ్డాడో తెలిపే ఒక ఉదంతం చెప్తాను విను అని అన్నాడు. పూర్వము కన్యాకుబ్జము అనే పట్టణంలో అజామిళుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఉత్తమ సంస్కారం గల సదాచార సంపన్నుడే అయినప్పటికీ విధివశాన ఒక నీచ స్త్రీ యొక్క సంపర్కం ఏర్పడి ధర్మభ్రష్టుడై మహాపాప వర్తనుడు అయినాడు. తల్లిదండ్రులను, అనుకూలవతి అయిన భార్యను విడిచి కాముకి అయిన ఆ నీచ స్త్రీతో కులుకుతూ ఆమెతోనే ఉంటూ 10 మంది కొడుకులకు తండ్రి అయి తన తండ్రి యొక్క ఆస్తినంతా ఈ కుటుంబ పోషణకే వెచ్చించి దరిద్రుడైనాడు. చివరకు జూదము, త్రాగుడు, దొంగతనాలు, దారి దోపిడీలు మున్నగు వాటికి అలవాటు పడి నికృష్టుడై సంసార లంపటుడై జీవిస్తూ వచ్చాడు. వృద్ధాప్యం వచ్చి తల నెరసి దృష్టి క్షీణించి దంతాలు రాలిపోయి శక్తి ఉడిగి రోగాలు ఆవరించి 88 ఏళ్ల వయస్సు గడిచిన ఆశా వ్యామోహాల్లో మునిగి తేలుతూ జీవితాన్ని నెట్టుకు వచ్చేవాడు. అతనికి చిన్న కొడుకైన నారాయణుని యందు మితిలేని వ్యామోహం ఉండే. వానిని మాటి మాటికి నారాయణ ఇలాగరా అని పిలిచేవాడు. వృద్ధుని అంత్యకాలం ఆసన్నమైనది. భయంకరాకృతితో యమకింకరులు అతని ఎదుటే తాండవించసాగారు. అతడు తన చిన్న కొడుకును ఉద్దేశించి భయంతో నారాయణ నా వద్దకురా అంటూ కేక వేసి ప్రాణాలు విడిచాడు. నారాయణ అనే పిలుపు విని విష్ణు భృత్యులు అక్కడికి వచ్చి జీవుని తీసుకొని పోయే ప్రయత్నంలోనున్న యమదూతల్ని అడ్డుకున్నారు. తమ విధి నిర్వహణకు అడ్డు తగులుతున్న విష్ణుదూతలతో యమదూతలు ఇలా అన్నారు: ఓ దివ్య పురుషులారా, మీరెవ్వరు? పీతాంబరములను కిరీట కుండల భుజకీర్తులను ధరించి విష్ణుమూర్తి వలె మెరిసిపోతున్న మీరు ఈ విధంగా మా పనికి అంతరాయం కలిగిస్తున్నారు ఎందుకు? మేము ఎవరమో తెలిస్తే మీరు ఇలాంటి దుస్సాహసానికి పూనుకొనలేరు. సకల జీవరాశుల యొక్క జీవితాలను హరించి వేయగల సాటిలేని శాసకుడైన యమధర్మరాజు యొక్క భృత్యులము మేము. మా పనికి అడ్డుపడి మా ప్రభువు యొక్క ఆగ్రహానికి మీరు గురి కావద్దు. మీ దారిని మీరు పొండి అని చెప్పిన యమదూతలతో విష్ణుదూతలు ఇలా అన్నారు: ఓ యమదూతలారా, ధర్మదేవత భృత్యులమని చెప్పుకుంటున్న మీకు ధర్మము గురించి ఏమీ తెలిసినట్లు లేదే. తెలిస్తే చెప్పండి. ఎలాంటి వారు దండనార్హులు, వారిని ఎలాగ శిక్షించాలి చెప్పండి అనగా యమదూతలు చెప్పనారంభించారు. అయ్యలారా వినండి, వేదాలచే నిర్దేశింపబడినదే ధర్మము. వేదము సాక్షాత్తు నారాయణుడే. వేద విహితము కాని నిషిద్ధ కర్మాచరణమే అధర్మము. స్వధర్మాచరణ చేయకపోవడము అధర్మము.
ప్రతి జీవి చేసే కర్మలకు సూర్యుడు, అగ్ని, ఆకాశము, వాయువు, చంద్రుడు, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, జలము, భూమి, కాలము, ధర్మము అనేవి ప్రత్యక్ష సాక్షులు. దుష్కర్మలు చేసేవారు తగు విధంగా దండన పొందుతారు. ప్రతి జీవి సత్కర్మలు దుష్కర్మలు ఏవో కొన్ని చేస్తూ ఉంటుంది. దుష్కర్మలకు దండన, సత్కర్మలకు సత్ఫలితాలు అనుభవించవలసి ఉంటుంది. రాబోవు జన్మలు కూడా వెనుకటి జన్మలలో చేయబడిన కర్మలచే నిర్ణయింపబడతాయి. ఈ విధంగా జన్మ పరంపరలతో కూడిన సంసారం ఏర్పడుతుంది. అజ్ఞానము చేత మానవుడు ఈ శరీరమే శాశ్వతమని, దానిని సుఖపెట్టడమే పురుషార్థమని భావిస్తూ కర్మలు చేస్తూ వాటిచే బంధింపబడతారు. ఓ వైకుంఠవాసులారా, మాకు తెలిసిన కొలది విషయాలు మీకు చెప్పాము. ఇక ఈ అజామిలుని గురించి వినండి. ఇతడు వేదశాస్త్రాధ్యయనం చేసియున్న సదాచార సంపన్నుడైన సద్బ్రాహ్మణుడు. పెద్దలయందు గురువులయందు భక్తి శ్రద్ధలు కలవాడు, సకల సద్గుణాలు కలవాడు. ఒకనాడు అతడు అడవి నుండి సమిధలు పుష్పాలు కోసుకొని వస్తూ ఉండగా ఒక పొదమాటున ఒక శృంగార దృశ్యాన్ని చూచాడు. ఒక నీచ స్త్రీ తన ప్రియునితో తనివి తీరని కామకేళిలో ఒడలు మరిచి పొరలు తొండడం చూచాడు. యవ్వనంలో ఉన్న ఈ బ్రాహ్మణుడు చలించిపోయి కామోపహతుడైనాడు. నిత్య నైమిత్తిక కర్మలను విడిచి ముసలి తల్లిదండ్రుల్ని, సుందరియు సుశీలయు అయిన భార్యను విడిచి ఆ నీచ స్త్రీతోనే కొలుకుతూ బిడ్డల్ని కని వారి పోషణకై అనేకమైన దారుణ కృత్యాలను చేస్తూ భ్రష్టుడైనాడు. ఈ మహాపాపిని తగు రీతిని శిక్షించాలని మా ప్రభు యొక్క ఆజ్ఞ, దానిని మేము నెరవేర్చాలి అని చెప్పిన యమదూతలతో విష్ణు సేవకులు ఇలాగ చెప్పారు. ఓ యమదూతలారా, మీరు చెప్పినట్లు పాపకర్మలు చేసిన వారు శిక్షింపబడాలి, నిజమే. కానీ ఒక ధర్మ సూక్ష్మాన్ని మీరు విస్మరించాడు. ఈ జీవుడు అవసాన దశలో ఉచ్చరించిన ఆ నారాయణ శబ్దముచే అతని గతించిన కోటి జన్మల పాప సంచయము భస్మమైపోయినది. అతడు ఇప్పుడు పాపరహితుడు, పరిశుద్ధుడు అయినాడు. అతడు నారాయణుని స్మరించలేదు, తన పుత్రునే పిలిచినాడు అని మీరు అనవచ్చు. అయినను నారాయణ నామోచ్చారణ మహిమ మీకు తెలియదు, వినండి. సాంకేత్యం పారిహాస్యం వాస్తోభం హేళనమేవ వా వైకుంఠనామగ్రహణం అశేషాఘహరం విదుః పతితః స్ఖలితః చిన్నః సందష్టః తప్త ఆహతః హరిరత్యవశీనాః పుమాన్నార్హతి యాతనాం. పేరు పెట్టి అంటే సైగ చేసి పలికిన, పరిహాసంగా పలికిన, వెక్కిరిస్తూ హేళనగా పలికిన, ఊతపదంగా పలికిన, ఏ విధంగానైనా భగవన్నామాన్ని ఉచ్చరిస్తే పాపాలన్నీ నిశ్శేషంగా నశించిపోతాయి. పైనుండి పడినప్పుడు కానీ, కాలు జారినప్పుడు కానీ, అంగము విరిగినప్పుడు కానీ, పాము తేలు లాంటివి కరిచినప్పుడు కానీ, ఒళ్ళు కాలినప్పుడు కానీ, జ్వర తీవ్రతలో కానీ, దెబ్బ తగిలినప్పుడు కానీ అమ్మో బాబోయ్ అని అరిచే బదులు శ్రీహరి కేశవ నారాయణ లాంటి భగవన్నామాలను స్మరిస్తే యాతనను అనుభవించవలసి ఉండదు. ఔషధము యొక్క గుణము తెలిసి సేవించిన, తెలియక సేవించినా అది పనిచేస్తుంది కదా. అలాగే భగవన్నామము అనుకోకుండా ఉచ్చరించిన పాపాలు క్షమించిపోతాయి. అంత్యకాలంలో నారాయణ నామస్మరణం పూర్వజన్మ సుకృతం ఉంటేగానే చేయలేరు కదా. అందుచేత ఈ జీవిని శిక్షించడానికి మీరు తీసుకొని వెళ్ళరాదు. కావాలంటే ఈ ధర్మ సూక్ష్మాన్ని మీ ప్రభువైన యమధర్మరాజును అడిగి తెలుసుకోండి అని చెప్పిన విష్ణుదూతల మాటలను విని సంతసించి నిష్క్రమించారు యమదూతలు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.